Hi friends, welcome to my channel DearAnjali. నేను మీ అంజలి మహానంద. ఇవాళ ఎపిసోడ్ చూసుకుంటే రంజు రంజుగా ఉంది. నాగార్జున గారు వచ్చేసి ఒక్కొక్కరి తాట డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా హౌస్ మేట్స్ ఇచ్చిన ట్యాగ్స్తోనే వేపించేశారు. మామూలుగా లేదు. మనమంతా వీకెండ్ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అంటే అందరికీ చాలా పాయింట్స్ ఉంటాయి కదా. వీళ్ళని ఇలా అని ఉండాల్సింది, వాళ్ళని అలా అని ఉండాల్సింది, వీళ్ళ పని ఎప్పుడు వీకెండ్ వస్తే సంజన గారిని ఏమంటారా, మాధురిని ఏమంటారా, లేక రమ్యని ఏమంటారా, రీతుని ఏమంటారా, ఇవన్నీ మనసులో పెట్టేసుకొని ఎవరు ఫ్యాన్స్ ఎవరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాం కదా. అలాగే నేను కూడా వెయిట్ చేస్తున్నా. ముఖ్యంగా నేనైతే సంజన గారిని ఏమంటారా అని చూస్తున్నా. ఎందుకంటే నేను కూడా కొన్ని ట్యాగ్స్ ఇచ్చేసాను ఆవిడకి, హ్యాష్ ట్యాగ్స్ అనేసి నాగార్జున గారు ఎలా అయితే ఇచ్చారో నేను కూడా ఇచ్చా. క్లాసు మాసు అని చెప్పి ఇలాంటివి ఉన్నాయి కదా. సో ఎపిసోడ్కి వెళ్ళే ముందు మనం ఇవాళ ఫ్రైడే ఎపిసోడ్ చూసుకుంటే మ్యానిపులేటర్ అని ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది నా వీడియోస్లో. లైక్ నా వీడియోస్ చూసిన వాళ్ళు ఉంటే thank you so much. And ఇప్పుడిప్పుడే చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది నేను ఎంత జెన్యూన్ రివ్యూ ఇస్తున్నానని. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు లైక్ థంబ్నెయిల్స్ పెట్టేసి ఇవ్వటం అయితే అస్సలు లేదు. ఏది ఉందో జనాలకి ఎలా నచ్చుతుందో మీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే నేను మాట్లాడడం జరుగుతుంది కాబట్టి I hope you understand. Please like, share and subscribe. ముఖ్యంగా మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే యాజ్ యూజువల్ మ్యానిపులేటర్ అని ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టుకున్నటువంటి సాయి తనుజతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎవరు మాధురి గారితో, గారు అన్నాడు అబ్బాయి, మాధురేనా అంటాడు. అదేంటో మరి అబ్బాయిది నాకు అర్థం కాదు. మాధురితో మాట్లాడుతున్నావు కదా, మాధురితో ఉన్నావు కదా, మాధురి చెప్పినట్టు వింటున్నావు కదా అనగానే తనుజ నేనేం ఆవిడ చెప్పినట్టు వినట్లేదే, నేనే ఇంకా గట్టి గట్టిగా అరుస్తున్నాను, నేనే కోపాడుతున్నాను, ఆవిడ కూడా నా మాటలకి చిరాకు పడి నా మీద అలగడం కూడా జరుగుతుంది, నా ఆట నేను ఆడుకుంటున్నాను, ఎవరి కోసం ఇక్కడ ఆడట్లేదు అని చాలా క్లియర్గా ఉంది తనూజ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె ఎలా ఆడింది అనేది మనం చూసాం కాబట్టి ఎపిసోడ్స్లో. సో అది చెప్పడానికి ట్రై చేశాడు ఆల్రెడీ. ఇక్కడ లోపల కాన్వర్జేషన్ గార్డెన్ ఏరియాలోనే జరుగుతుంది. ఏంటంటే అలా అదేవిధంగా ఇమాన్యుయల్, మాధురి గారు, దివ్య, ఎవరు అది తనూజ, రమ్య, పచ్చళ్ళక్క రమ్య అండ్ కళ్యాణ్ వీళ్ళంతా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ అబ్బాయి అందరికీ ఇట్లా చెప్పుకొని తిరుగుతున్నాడు, వెరీ బ్యాడ్ అని చెప్పేసి మాధురి గారు అనడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా రమ్య బేబీ కూడా మీతో నన్ను పెద్దగా మాట్లాడొద్దు అన్నట్టుగా చెప్పాడు కదా రమ్య నిన్ను కూడా అనేసి దివ్యలక్క అడగడం జరిగింది. దివ్యలక్క అంటే మాధురి గారు అడిగితే వెంటనే రమ్య అది ఒక్కడే కాదు నలుగురు చెప్పారు అంటే సరే మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చో, ఒకళ్ళు చెరొకరి దగ్గర కాసేపు కాసేపు కూర్చోపో, మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు, నాతో ఉండొద్దు అన్నారు కదా అనేది ఈమె పాయింట్. కరెక్టే కదా, ఎవరైనా నీతో కలవద్దన్నారు అని అంటే మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు వెళ్ళిపో అని అంటాం కదా. కామన్ అంటే ఎవరైనా అలానే అంటాం కదా, అవునా నాతో కలవద్దన్నారా అయినా నా పక్కన కూర్చొని ఎవరు అనరు కదా. ఆ పాయింట్లో నిజంగా మాస్క్ పెట్టుకొని ఉంటే ఏదో కెమెరా కనపడతాం అనుకుని ఉంటే అంటారేమో, బట్ ఆవిడ అలాగే మాట్లాడలేదు, ఉన్నట్టే మాట్లాడతారు. తప్పు అయితే తప్పు, రైట్ అయితే రైట్. దివ్యలక్క నేను ఫస్ట్ స్టార్టింగ్లో నేనే ఇట్లా వేసేసా. బట్ ఇప్పుడు వచ్చిన సిచ్యువేషన్ అలా లేదు కాబట్టి నేను ఆ దివ్యలక్కనే సపోర్ట్ చేస్తున్నా, ఎందుకంటే అది కరెక్ట్. మన రమ్య అక్క మాత్రం ఏం ఆడుతుందో అసలు ఎక్కడా కనపడట్లేదు ఆవిడ. అసలు కనపడిన వాళ్ళని ఉంచడం ఎందుకు, బూజిపోయి పచ్చడిని లోపల పెట్టుకునే కన్నా బయట పడేస్తూ ఉంటాం కదా. అలాగే ఆ బూజిపోయి పచ్చడిని పక్కన పడేస్తే బాగుంటుంది, బయట వేసేద్దాం. ఎందుకంటే ఆ బూజిపోయి పచ్చడి ఉండడం వల్ల పక్కనున్న సామాన్లు కూడా పుచ్చిపోతాయి అన్నమాట. సో అందుకని బయట పడేద్దాం అనిపిస్తుంది కాబట్టి బయట పడేస్తున్నారని విన్నా. పడేయడం అంటే ఇంకేం లేదండి, ఎలిమినేషన్. ఓకే, అక్కడ పని లేని వాళ్ళకి బయట పంపించేస్తారు కామన్గా. అండ్ అయేష్ అయితే నిన్న హెల్త్ ఇష్యూ వల్ల బయటికి వెళ్ళింది. నిజంగా హెల్త్ ఇష్యూవేనా లేకపోతే ఇంకేమన్నా అనేసి నాకు ఒక చిన్న డౌట్. ఆల్రెడీ నేనే చెప్పడం జరిగింది హెల్త్ ఇష్యూ కాబట్టి అయ్యో పాపం ఎలిమినేట్ అవ్వకుండా హెల్త్ ఇష్యూ వల్ల బయటికి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు, బాధ అనిపించింది అని కూడా నేనే అన్నాను. బట్ బయట టాక్ నడుస్తుంది ఏంటి అంటే ఈవిడ అక్కడ అంటే అక్కడ ఏలేసి వచ్చింది కదా ఆవిడ కన్నడ షోలో, అక్కడ కూడాను ఇలానే బయటికి గంట జరిగింది. అంటే అప్పుడు కూడాను చిన్న ఇష్యూ జరగడం వల్లనే ఆమెని బయటికి పంపించడం జరిగింది. ఇది సెకండ్ ఛాన్స్, నిజం చెప్పాలంటే సెకండ్ ఛాన్స్. మరి ఆవిడ నోటి ఇది వల్లనా లేకపోతే ఆమె బిహేవియర్ వలన మరి దేని వలన తెలీదు, బట్ ఆవిడనైతే బయటికి పంపించడం జరిగింది. మరి అది నిజంగా హెల్త్ అయ్యింటే ఓకే, బట్ కాకపోయి ఉంటే మాత్రం మనం ఏం చేయలేము. హెల్త్ ఇష్యూ అయి ఉంటే మాత్రం గెట్ వెల్ సూన్ అని చెప్తాము అంతే. నేను కూడా గెట్ వెల్ సూన్ అయేషా అంట. బట్ మళ్ళీ లోపలికి తీసుకొస్తారని నాకైతే నమ్మకం లేదు, తీసుకురాకూడదు అని అనుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద అవసరం కూడా లేదు ఆవిడ, అవసరమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ ఆవిడ ప్లేస్లోనే మరి శ్రీజ గారిని తీసుకొస్తారేమో అని ఒక చిన్న డౌట్ కొడుతుంది. రేపు చూద్దాం ఏమవుతుందో. ఇవాళ జరిగిన ఎపిసోడ్ అయితే ఇది. అండ్ వీళ్ళకి ఒక చిన్న ఒక car, Maruti Suzuki car, super car తీసుకొచ్చారు. దాంతో ఫోటో ఫోజ్ ప్రతిసారి మనకు ఉంటుంది. దానికి ఏమంటారు దాని మోడల్ ఏంటి, దాని గురించి ఏంటి అనే వివరం ఇచ్చారు. అది నా పాయింట్ కాదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడట్లేదు. సో మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే tags as usual Bigg Boss హౌస్లో ఒక వీక్ ట్యాగ్స్ ఇస్తూ ఉంటారు కదా, సో అదే విధంగా ట్యాగ్స్ ఇవ్వడం జరిగింది. సో దాని గురించి మొదలు పెట్టారండి. ఫస్ట్ మన రమ్య పచ్చళ్ళక్కతో మొదలు పెట్టారు. రావడమే ఫౌల్ బాండింగ్ అని చెప్పేసి మాధురి గారి మీద వేయడం జరిగింది. యా, ఫౌల్ బాండింగ్ అని వేయడం జరిగింది అంటే అది ఒక ఇష్యూ గుర్తొచ్చింది నాకు. కిచెన్లో మాధురి గారు అంటే గార్డెన్ ఏరియాలో మాటిన తర్వాత మాట్లాడారు కదా, ఆ విషయంలో మీరు ఏమంటారు? అక్కడ మాధురి గారిది తప్ప, లేకపోతే సాయిది తప్ప, లేక రమ్యది తప్ప? వీళ్ళిద్దరు ఇలా గొడవ పడడానికి కారణం సాయే కదా. లైక్ పక్కన వెళ్ళి మాట్లాడటం ఇది కరెక్ట్ కాదు అనేది నా ఇంటెన్షన్. సాయి ఇలానే ఉంటే నెక్స్ట్ వీక్ వచ్చేస్తాడు, కొంచెం అబ్బాయి జాగ్రత్తగా చూసి ఆడుకోవాలనేది. అదే అన్నాను కదా, బూజు పట్టిన పచ్చడి పక్కన ఉంటే ఆ పక్కని కూడా పాడైతాయని అదే అనమాట. అవి కూడా పుచ్చిపోయే అవకాశం ఉంటుంది, బయట పడేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలనేది నా ఇంటెన్షన్. సో మీరేమంటారో మీ ఒపీనియన్ కూడా చెప్పండి. సో అది అలా ఉంటే ఇక్కడ మన పచ్చళ్ళక్కని పిలిచి ట్యాగ్ ఎవరి మీద వేస్తావు అనగానే ఆమె ఫౌల్ బౌండ్ అనేసి సమ్ బాండింగ్స్ ఏదో సంథింగ్ అనేసి మాధురి గారి మీద వేసింది. పచ్చళ్ళక్కకి అర్థమైనట్టు లేదబ్బా. అసలు రావడం రావడమే బాండింగ్స్ పెంచుకోవడానికి రాలేదు. నేను తనుజని నామినేట్ చేసింది కదా, అది సరే అడిగారు, మరి తనుజని ఏ విషయంతో నువ్వు నామినేట్ చేసావమ్మా అంటే తను ఆట కనిపించట్లేదు, తన సపోర్ట్ ఉంటే కానీ ఆడట్లేదు. అక్క చాలా నీట్గా చెప్పుకొచ్చిందే, మరి ఫౌల్ బాండింగ్స్ పెట్టుకోవడానికి నువ్వు వచ్చావు అని చెప్పింది. మరి పచ్చళ్ళక్క మరి ఇప్పుడెందుకు అలా అంటుంది? మాధురి గారు కూడా అన్నారు అండి, నన్ను బాండింగ్ పెట్టుకోవద్దు అని చెప్పిన ఆమె నాకెందుకు వేసింది? మరి ఏంటి అంటే తనూజతో ఏమంటారు ఇలా ఉంటుంది ఆవిడ, బాండింగ్ ఉండద్దు నేను బాండింగ్ పెట్టుకోను అన్న ఆవిడ తనూజతో ఎందుకు అంతలా మూవ్ అవుతుంది అనేది ఈమె ప్రాబ్లం. సరే నీ ప్రాబ్లం అది అయినప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి నాకెందుకు ప్రేమ చూపించట్లేదు, నేను ఎందుకు అడిగేవమ్మా పచ్చళ్ళక్క అనేసి మన దివ్యలక్క అడిగితే నో ఆన్సర్. అక్కడ కూడా తిరిగేసి తిరిగేసి ఆకీస్ పాక్ పాకీస్ ఆక్ ఆక్ పాక్ కరేపాక్ అంటుంది మా పచ్చళ్ళక్క. అంటే నీ దాకా వస్తే ఒకటి, ఇంకొకరి దాకా వెళ్తావు అంటే నీతో ఉండొచ్చు, ఇంకొకరితో మాత్రం మాట్లాడకూడదు. ఇదేం బాండింగ్ అమ్మా, దీన్నే మరి బాండింగ్ అంటారు మా ఊళ్ళో. మరి నిన్నే నీదే ఏమంటారో తెలియదు. కొంచెం పక్కన మాట్లాడితే బాండింగ్ అనుకుంటే మరి నువ్వేం చేస్తున్నావు? సాయితో బాండింగ్ పెట్టుకున్నావా లేదా అప్పుడప్పుడు పవన్తో పక్కనే కూర్చుంటున్నావు, ఆ తర్వాత వీళ్ళందరితో కూర్చున్నా అంటే దాన్ని బాండింగ్ అనాలా ఇంకేమన్నా అనాలా ఏమో నాకైతే తెలీదు, అది నీదికే విజ్ఞతకే వదిలేస్తున్నాను. సో తనుజని ఎందుకు నామినేట్ చేసావు అంటే ఇదంది, తను నామినేట్ చేసిందే బాండింగ్ అని చెప్పి, మరి ఈ అక్కకి బాండింగ్ అంటే అది కాదంట. మరి ఏమో నాకైతే తెలీదు, మీకేం అర్థమైందో చెప్పండి. ఆ తర్వాత సంజన గారిని పిలిచారు. సంజన ఎప్పుడెప్పుడు అంటే లైన్గా నేను పిలవట్లేదు బట్ చెప్తున్నా. సంజన గారిని పిలిచిన తర్వాత సంజన గారికి ఇది ఇచ్చే ముందు ఆవిడకి పెద్ద క్లాస్ అనమాట, మామూలు క్లాస్ కాదు. నేను ఏమైతే అంటే ఆవిడకి అలా అనాలని ఎక్స్పెక్ట్ చేయట్లేదండి, బట్ ఆమె మాట్లాడే విధానం కావచ్చు, ఆడే విధానం కావచ్చు, కరెక్ట్ కాదు అనేది నా ఒపీనియన్. ఏంటి అంటే మొన్న డస్ట్బిన్ విషయంలో ఇంతకు ముందే నేను ఆ వీడియో పెట్టడం జరిగింది, నేను ఇది చూడకముందే డస్ట్బిన్ ఇష్యూ కావాలనే చేసింది, దానికి క్లారిఫై చేశాడు గౌరవ్. గౌరవ్ ఇచ్చాడు ఆల్రెడీ ఏంటని అటెన్షన్ సీకర్ అని. ఎందుకు అంటే ఆల్రెడీ గౌరవ్తో మాట్లాడిందంట, గౌరవ్ చెప్పాడంట. ఎందుకంటే తను వచ్చి క్లీన్ చేసిద్దండి, ఒక్క 15 మినిట్స్ తర్వాత తను చేసిద్ది అని చెప్పాడంట. చెప్పిన 10 మినిట్స్కి ఆవిడొచ్చి డ్రామా ప్లే చేసింది. ఇక్కడ డ్రామా క్వీన్ అనాలా, అటెన్షన్ సీకర్ అనాలా, లేకపోతే ఇంకేమనాలా అర్థం కావట్లేదు. సంజనక్క ఇలానే ఉంటే నెక్స్ట్ ఇయర్ ప్యాకప్ ప్యాకప్ పక్క నువ్వు కూడా ఇంకా చాలు ఇంకా చాలు అని గుడ్ బై చెప్పేస్తారు ఆడియన్స్. ఎందుకు అంటే ఆమె అంటే ఎంతో ఇష్టం అని చెప్పేసి ఆడియన్స్లో ఒక ఆమె వచ్చింది, దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. సంజన గారు అండ్ ఇమ్మాన్యుయల్ అంటే చాలా ఇష్టం నాకు, ఆడే విధానం చాలా జెన్యూన్ అని చెప్పింది ఆవిడ పాపం. ఇప్పుడు ఏ జెన్యూన్ అనేది కనిపించింది. ఇక్కడ నాగార్జున గారు ఆమెకి ఒక వీడియో చూపించడం జరిగింది. ఏంటి అంటే, ఎంత పెద్ద మాట తెలుసా నిజంగా, అది చాలా అంటే చాలా తప్పు. ఆమెను కూడా చాలా విధాలుగా బాడీ షేమ్ చేయాలంటే నేను చెయ్యొచ్చు, ఒక ఆడదానిగా నేను చెయ్యొచ్చు, చాలా విధాలుగా చెయ్యొచ్చు. కానీ ఎందుకు అది కరెక్ట్ కాదు. ఒక నేషనల్ టెలివిజన్ షోలో కనిపించినప్పుడు నీ వ్యక్తిత్వాన్ని తప్పు పట్టడం, నీ బాడీ షేమింగ్ ఎంత తప్పో, అసలు ఆ మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. దివ్య ఒక రోడ్ రోలర్ లాగా, అసలు ఎంత తప్పు తెలుసా. అసలు అమ్మాయి ఎంత యాక్టివ్గా ఉంటుందంటే, నేను చాలాసార్లు నా వీడియోస్లో నేను దాన్ని పాయింట్అవుట్ చేశాను కూడా. అమ్మాయి అలా ఉన్నా కూడా నేను బాడీ షేమ్ చేయట్లేదు, బట్ అంత అలా ఉన్నా కూడా అని నేను మాట్లాడా, అలాగే మాట్లాడా. అలా ఉన్నా కూడా అమ్మాయి టైరు ఏమంటారు ఆ హోల్లో నుంచి వెళ్ళాలి, అది తను అంతమంది ఉన్నా కూడా తనే దూరం వచ్చింది. ఎంత చక్కగా ఆడింది ఆ పిల్ల. వయసులో చిన్నదే అయినా కూడా నిజంగా తీసుకున్న డెసిషన్ కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, ఎవరి మీద కావాలని ఫాల్స్ ఎలిగేషన్ చేయదు, ఫాల్స్ మాట విసరు. నిజంగా తను వచ్చి ఇన్ని వీక్స్ ఉందంటే కారణం అదే కదా. నేను అంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఏంటి భరణి గారు దివ్య వచ్చిన తర్వాత మారిపోయారు కాదు, ఎస్ మారారు. అంటే ఆట విధం మారింది భరణి గారిది, అతను ఆడే తీరు మారింది, ఆయన ఇంకా స్ట్రాంగ్ అయ్యారని చెప్తున్నా. ఇప్పటికీ కూడా భరణి గారు దివ్య రావడం వాళ్ళు వెళ్ళిపోయారంటే I will not say yes, I will not even say yes. ఎందుకంటే భరణి గారు ప్రత్యేకంగా చెప్పి, అమ్మా నీకోసమైనా నేను ఆడుతా అన్నారు. వీళ్ళు ఆడిన ప్రతి గేమ్లో వీళ్ళు విన్ అయ్యారు. ఆ రోజు ఆ వీక్ అంతా ర్యాంకింగ్ బోర్డులో the number 1లో ఉన్నారు. అలాంటి ఒక అమ్మాయిని బాడీ షేమ్ మాట్లాడడానికి నీకు ఏమి రైట్స్ ఉన్నాయి సంజన? అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? ఇంకొక వీడియో చూపించారు, నాది ఆ క్లాస్ కాదు, నాది ఆ స్టాండర్డ్ కాదు. ఇక్కడ ఎందుకు నాగార్జున గారు దీన్ని కరెక్ట్ అంటున్నారు నాకు అర్థం కాలేదు. దివ్య ఎందుకు సారీ చెప్తుంది అర్థం కాలేదు. కళ్యాణ్ ఎందుకు అది కరెక్టే తప్పు కాదు అంటున్నాడు. నాది ఆ క్లాస్ కాదు, మేము ఆర్టిస్టులు, ఫేస్కి క్లాస్ అనే మాట ఎందుకు వచ్చింది అక్కడ? అని ఉండాల్సిన మాట ఏంటంటే, అంటే మేము ఆర్టిస్టులు కాబట్టి మొహం పాడవకూడదు కాబట్టి వెళ్ళట్లేదు, లేదంటే గ్రాబ్ చేయొచ్చు, లాక్కోవచ్చు, రౌడీలాగా బిహేవ్ చేసి లాక్కోవచ్చు, బట్ ఎక్కడ ఫేస్ మీద మార్క్ పడుతుంది, ఎక్కడ బాడీ మీద ఎఫెక్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో చేయట్లేదు అనే వరకు ఓకే. బట్ మాది ఆ స్టాండర్డ్ కాదు, ఆ క్లాస్ కాదు అనేది ఖచ్చితంగా తప్పే. మరి వీళ్ళందరూ ఎందుకు ఒప్పుకున్నారో నాకు అర్థం కావట్లా. దివ్యాని అడిగితే, నాగార్జున గారు ఒకటికి 2 సార్లు అడిగితే నాకు అర్థమైంది అంటే ఇదే. మరి వాళ్ళు ఎందుకు దాన్ని తప్పే, నాకు తప్పుగా అర్థమైందని అంటున్నారో నాకు అర్థం కాలే. మరి నాది మట్టి బుర్రో ఏమో తెలియట్లేదు, బట్ నాకైతే అలానే అర్థమైంది. ఎందుకంటే దివ్య, కళ్యాణ్ వీళ్ళు ఆర్టిస్టులు కాదు, దివ్య, కళ్యాణ్, మాధురి గారు వీళ్ళంతా ఆర్టిస్టులు కాదు, మనమంతా ఆర్టిస్టులు, మనం ఆర్టిస్టులాగా ఉండాలి, వెళ్ళి ఇది చేయకూడదు అనేదే ఆమె ఇంటెన్షన్ కదా. ఎందుకు దాన్ని మరి నాగార్జున గారు బయాస్డ్గా మాట్లాడుతున్నారా, ఆమెని సేవ్ చేస్తున్నారా? నాకు అర్థం కాదు. ఆమెకి చాలా కూల్గా వార్నింగ్ ఇస్తారు, ఎందుకు నాకు అర్థం కాదు. ఒకటి కాదు 3-4 వీడియోలు చూపించారు, ఓన్లీ మాధురివే, సారీ సంజనావే. అయినా సరే ఆమెకు అంత కూల్గా correct yourself Sanjana, please do it Sanjana. ఏంటిది? What is this sir? It's not fair. The day 1 నుంచి కూడా నేను ఎందుకు సంజనాని సపోర్ట్ చేస్తున్నారు అని అడగడం కూడా జరిగింది. డైరెక్ట్గా అడగలేకపోతున్నాను, బట్ నా వీడియో త్రూ మరి ఎవరికి అర్థమవుతుందో లేదో నాకు తెలియట్లేదు. It's too much అనిపించింది. ఇప్పుడు మా దివ్యలెక్కను కూడా అలాగే సపోర్ట్ చేస్తున్నారు, బట్ స్టిల్ ఫస్ట్ వీక్లో సపోర్ట్ చేశారు అనిపించింది. బట్ ఇవాళ ఆవిడ ఆట తీరు కావచ్చు, ఆవిడ కలిసిపోయే విధానం కావచ్చు, టూ గుడ్, అసలు టూ గుడ్ అని చెప్పొచ్చు. ఆమె బయట ఏంటి అవన్నీ నాకు అనవసరం. అప్పటి వరకు అన్నా ఇలాంటి వాళ్ళని తీసుకురా వచ్చారు ఏంటి అన్నా, నేను కూడా అన్నా. బట్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు అనేది కూడా మనం చూడాలి. It's too nice, బాగానే ఆడుతుంది ఆవిడ. కొంచెం ఆ నోటిని అదుపులో పెట్టాలి, అలవాటైంది వెంటనే పోవాలంటే కష్టమే తెలుసు, but still you have to. మన చిన్నపిల్లలేం కాదు కాబట్టి అది కొంచెం వాడాలి, దీన్ని కొంచెం తగ్గించాలి. సో ఇది జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఈమెకైతే టాక్సిక్ అని, అండ్ ఇంకొకటి తొక్కలో కెప్టెన్ అనడం, ఏంటి నీ మొహంలో పెట్టుకో అనడం, రోడ్ రోలర్ అని దివ్య అని అంది. ఇంకొకసారి ఏమందంట, ఎంత ఉంటుందో నాకు మళ్ళీ ఆ పదాలు వాడాలని లేదు, sorry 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 Divya and sorry audience కూడా. ఆమె వాడే పదాలు కూడా నాకు అస్సలు నచ్చలేదు. It's too bad అనమాట. చాలామంది ఉంటారు, వెంటనే ఒక మాట అనేస్తూ ఉంటాము, అది వాళ్ళు ఆ సిచ్యువేషన్లో వాళ్ళ ప్లేస్లో మనం ఉండి ఆలోచించాలి వాళ్ళని అనే ముందు. తర్వాత వెంటనే ఆవిడ ఏమంటుంది తెలుసా, నేను కూడా అలానే ఉంటాను. బాబోయ్, ఈమెని కదా ఫ్లిప్పర్ అని ఇవ్వాలి, అనవసరంగా ఇమ్మాన్యుయల్ ఫ్లిప్పర్ అని చెప్పేసి కళ్యాణ్కి ఇచ్చాడు. సో ఇక్కడ కళ్యాణ్ విషయానికి వస్తే ఇమ్మాన్యుయల్ అండ్ కళ్యాణ్ విషయంలో జరిగింది ఎవరిది రైట్ అంటారు? నేను ఆ రోజు కూడా చెప్పాను, సేఫ్ గేమ్ ఆడుతున్నాడు ఇమ్మాన్యుయల్. అక్కడ అతనికి కోపం వచ్చింది తనూజని నామినేట్ చేయనందుకు కాదు, సంజనాని నామినేట్ చేసినందుకు. అక్కడ ఆల్రెడీ తనూజ నామినేట్ అయిపోయింది కదా, ఈయనకెందుకు అంత కోపం రావాలి? అక్కడ నేను కూడా అనుకున్న పాయింటే చెప్పాడేమో కళ్యాణ్, ఏమని, ఆ నామినేషన్ టికెట్ వేస్ట్ అవ్వకూడదు, ఆల్రెడీ తనూజ నామినేట్ అయిపోయింది, ఏదైతే నేను చెప్పాలనుకున్నానో ఆ పదాల మీదే నామినేట్ అయిపోయింది, నేను దాన్ని వేస్ట్ చేయాలనుకోలేదు, చేశాను అని చెప్పాడు. క్లియర్ కదా. దానికి అది కాదు అది కాదు, ఈరోజేమో ఇంకోలా మాట్లాడుతున్నాడు, ఇంకోలా మాట్లాడు. ఎంతమంది అంటారు ఇది తప్పు అని? నిజం చెప్పాలంటే Emmanuel he's playing safe game. చూద్దాం ఈ వీక్లో అతను కెప్టెన్ అయ్యాడు కదా, ఎలా ఉంటాడో. అన్నాడు కదా, చచ్చిపోతున్న మొక్కని నీళ్ళు పోసి పెంచావు, నువ్వు కరెక్ట్ కాదు, అసలు నేనే నామినేట్ చేయాల్సింది, ఆ టికెట్ నేనే ఉంచుకోవాల్సింది, అనవసరంగా నీకు ఇచ్చాను. ఇంతలా మాట్లాడిన ఇమ్మాన్యుయల్ ఇవాళ వచ్చి లేదు సార్ తను చేస్తానని చెప్పి చెయ్యలేదు, తను సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడు. It's wrong కదా. కరెక్ట్ చేసినప్పుడు మనం ఎలాగా మెచ్చుకుంటామో రాంగ్ చేసినప్పుడు కూడా మనం చెప్పాలి, అది కదా రైట్ అనేది. సో అదే నేను చెప్తున్నా, now Emmanuel is a safe gamer అని చెప్తున్నా. అక్కడ కళ్యాణ్ని కన్ఫ్యూజ్ చేసేసి వాడిని ఇది చేసేసి లేదు, కళ్యాణ్ కరెక్ట్గానే ఉన్నాడు, తను చెప్పాల్సిన పాయింట్ చెప్పేశాడు. ఓకే కన్సర్న్ ఉంది కాదని లేదు, ఎందుకు అంటే చూపించి ఉండొచ్చు. నెక్స్ట్ రమ్యని నామినేట్ చేసినప్పుడు తనుజ తన వర్డ్స్ని బ్యాక్ తీసుకుంది కదా, వెంటనే వెంటనే వెళ్ళింది. కళ్యాణ్ తనను నామినేట్ చేస్తాడని తెలిసి కూడా తన దగ్గరికి వెళ్ళి తను చెప్పాల్సిన మాటలు చెప్పేసింది తనుజ. అండ్ ఎవరైతే ఆడియన్స్లో ఒక పర్సన్ నించుని కళ్యాణ్ కోసం మాట్లాడాడు చూడండి, అబ్బా ఈ వీక్ చాలు, కళ్యాణ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటాడు, తనుజ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటుంది నాకు తెలిసి. ఏం చెప్పాడంటే నువ్వేంటో తనుజ ఏంటో మాకు తెలుసు. ఎస్ ఆల్రెడీ నేను వీడియోలో ఇదే చెప్పడం జరిగింది, నేనేం కాపీ చేసి చెప్పట్లా, ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి. మాకు తెలుసు తనుజ ఎంత క్లియర్గా ఉందో నువ్వు క్లియర్గా ఉన్నావు, నువ్వు అంటే రామ్ రాథోడ్ అని వీళ్ళతో చెప్పడం మేము విన్నాము, చాలా గొప్పగా చెప్పారమ్మా తనుజ నీకోసం Kalyan. And he is not trying to play, అంటే ట్రిక్ ప్లే చేయాలనుకోవట్లేదు, తను చాలా జెన్యున్గా ఉన్నాడు, మీరు ఇలానే ఆడండి, ఎవరు మాటలు పట్టించుకోవద్దు అనేది చాలా క్లియర్గా ఉంది. హౌస్లో కావచ్చు బయట కావచ్చు, నువ్వెవరు మాట పట్టించుకోకు, మేము ఏమీ తప్పుగా అనుకోవట్లేదు అనడం it's like a big word, అసలు చాలా పెద్ద క్లారిఫికేషన్ నిజం కళ్యాణ్కి అండ్ తనుజకి. They can go on and play well together అని చెప్పొచ్చు. సో ఇలా జరిగింది. నెక్స్ట్ బోరింగ్ అని చెప్పి రామ్ రాథోడ్ నిఖిల్కి ఇవ్వడం జరిగింది. నిజంగానే పాపం మన గౌరవ్కి తెలుగు రాకపోయినా కూడా ఒక కెప్టెన్ అయ్యాడు కాబట్టి అక్కడక్కడ కొంచెం మాట్లాడడం అన్నీ బాగానే ఉన్నాయి. బట్ స్టిల్ నిఖిల్ మాత్రం చాలా అన్ఈజీగా ఫీల్ అవుతున్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఎక్కడ కూడా కలవడం లైక్ గౌరవ్తో బాగానే ఉన్నాడు, అప్పుడప్పుడు వాళ్ళ కాన్వర్జేషన్స్ వాళ్ళకు ఉన్నాయి, కానీ సేమ్ కరెక్ట్గానే ఇచ్చాడు. బోరింగ్ అని చెప్పడం కానీ ఇన్విజిబుల్ అని చెప్పొచ్చేమో అనిపించింది నాకు. బోరింగ్ కాదు, ఇన్విజిబుల్. బోరింగ్ అంటే మనం వాళ్ళు మాట్లాడే మాట మనకు నచ్చలేదు, అంత ఇంట్రెస్టింగ్గా లేదు అంటే బోరింగ్ అంటారేమో ఏమో నాకు తెలీదు. ఇన్విజిబుల్ అనొచ్చేమో అనిపించింది నాకు. అండ్ రామ్ రాథోడ్కి మాత్రం స్టూపిడ్ అని ఇచ్చింది మన దివ్య. ఏంటి అంటే స్టూపిడిటీ, వా ఎంత పెద్ద మాట అని భయం వేసింది. బట్ స్టిల్ దానికి ఒక క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎస్ ట్రూ, నాగార్జున గారు బాగా క్లారిఫై చేశారు. ఎందుకంటే ఈ టీంలో రెడ్ టీంలో ఉంటూ బ్లూ టీంకి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత డబ్బులేమో పనిచేశాడు అబ్బాయి ఉంచుకోకుండా, తన కంటెంట్ రావాలి అంటే నేను అవనని నాకు నమ్మకం లేదు అందుకని ఇచ్చేసాను అంటే స్టూపిడిటీనే కదా. నువ్వు అవుతావా లేదా పక్కన పెట్టుకుంటే నీ దగ్గర అంటూ ఒక అమౌంట్ ఉండాలా, ఇచ్చేసి ఏంటి నువ్వు మన పచ్చళ్ళకు కూడా అదే చేసింది, ఇచ్చేసింది. నీ దగ్గర డబ్బులు అన్నారు నాగార్జున గారు, సూపర్గా అన్నారు అసలు. నీ దగ్గర డబ్బులు జీరోనే, నీ ఆట జీరోనే, అందుకే రేపటికి బాయ్ బాయ్ అనేసి ఆల్రెడీ వచ్చింది టాక్. అది విషయం. బాగా ఆడేవాళ్ళు బయటికి వెళ్తే బాధపడతాం, కానీ ఏం ఆడినోళ్ళు ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత, అంతే కదా అది. సో అదనమాట. నెక్స్ట్ ఇవి హైలైట్ పాయింట్స్. ఇంకొక హైలైట్ పాయింట్ ఏంటి అంటే గౌరవ్ అండ్ మన ఏం పేరు సుమన్ శెట్టి గారిని బాగా మెచ్చుకోవడం జరిగింది. చాలా బాగా చేశారు, కెప్టెన్సీ మంచిగా చేశారు. బట్ నీకు ఒక వీడియో చూపిస్తా గౌరవ్ అన్నారు. ఏంటా అనుకుంటే హైలైట్ అసలు. సుమన్ శెట్టి గారు, సాయి శ్రీనివాస్ అండ్ పవన్ పడుకుంటున్నారు, కుక్కలు అరిసాయి. కుక్కల రంగానే గౌరవ్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చేసి ఎవరు ఎవరు అనగానే సుమన్ శెట్టి గారు ఎంతో సిన్సియర్గా పవన్ వైపు చూపించారు. వెంటనే పక్కనున్న శ్రీనివాస్ కూడా లేదు లేదు మేమిద్దరు పడుకోలేదు. గురకలైతే ఉరకలేసినాయి. బిగ్ బాస్ హౌస్లో వస్తే గురకలు ఆ గల్లీ అంతా చుట్టేసినంత సౌండ్ వచ్చింది. అయినా సరే సుమన్ శెట్టి గారు ఒప్పుకోకపోవడం, ఆ మీమ్ లాగా వేయడం, ఆ సౌండ్ సుప్పిని శుద్ధ పూసిని అంటే మాత్రం హైలైట్. హౌస్ మేట్స్ అందరు నవ్వుకున్నారు. నిజంగా ఇది సీరియస్గా తీసుకోకుండా చాలా మంచిగా తీసుకున్నారు. మంచి అసలు మామూలుగా లేదు. అండ్ సో ఇవి హైలైట్ పాయింట్స్ ఈరోజు. అండ్ తర్వాత ఏంటి అంటే మ్యానిపులేటర్ అని చెప్పావు కదా సాయి శ్రీనివాస్ని, అదే మా నాగార్జున గారు కూడా అదే పాయింట్అవుట్ చేయడం జరిగింది. ఇక్కడ తనుజాకి ఒక క్లాస్ ఇచ్చారబ్బా. ఏంటి రామ్ రాథోడ్ విషయంలో సాయి శ్రీనివాస్కి తనుజ ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్న టైంలో మధ్యలో వచ్చి కూర్చున్నాడు రామ్ రాథోడ్. అలా వచ్చి కూర్చుంటే ఎవరికైనా సర్ర అంటది. ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో ఉంది తనుజ బాబు నిజంగా చెప్పాలంటే. రామ్ రాథోడ్ వచ్చి కూర్చున్నాడు. అక్కడ తనుజ సర్రం లేచి ఈడు ఆడు అని చెప్పి మాట్లాడింది. ఆ ప్లేస్లో ఇంకొకడు ఉంటే ఒప్పుకుంటాడా? రామ్ రాథోడ్ కాబట్టి అలా మాట్లాడేస్తావా తనుజ? అంటే రామ్ రాథోడ్ అంటే నీకు అంత చులకనా? రామ్ రాథోడ్ అంత పనికి మాలినోడా? రామ్ రాథోడ్కి అసలు సిగ్గు లేదా? సిగ్గు శరం లేదా? అసలు ఏమనుకుంటున్నావమ్మా నువ్వు? అంటే నువ్వు ఒక పాయింట్ మాట్లాడుతున్నావు, మధ్యలో నువ్వు వెళ్ళి కూర్చున్నావు, నిన్ను అలా అంటే నువ్వు ఊరుకుంటావా? ఓయమ్మా బల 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 వచ్చేస్తుంది కదా, గోదారిలా జల జల కారుతున్న గోదారి అన్నట్టు వస్తుంది కదా. మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకోండి. మీరిద్దరే లేరు, ఏదో మామూలు ప్రైవేట్ ప్లేస్లో లేరు, మీరు పబ్లిక్ ప్లేస్లో ఉన్నారు. ఇంతమంది పబ్లిక్ చూస్తున్నారు మీకు. కొంచెం కామన్ సెన్స్, కొంచెం ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉండాలి. కొంచెం ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉంటే మీరు అలా బిహేవ్ చేయరు అని నేను అనుకుంటున్నాను. బట్ మామూలు క్లాస్ కాదు అది, గుండె జల్లుమని ఉంటుంది తనుజకు ఒకటేసారి అసలు. సో ఇదన్నమాట. ఈ పాయింట్స్ గుర్తు పెట్టుకోవాలి తనుజ, ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. లేదు అంటే మామూలుగా ఉండదు, జనాలు చూస్తూ ఉంటారు. ఎంత సేవింగ్ అయినా కూడా జనాల దృష్టిలో బ్యాడ్ అయిపోతారు. సో ఇది నేను చెప్పాలనుకున్నది. నెక్స్ట్ ఎవరెవరికి ఎక్కువ పడ్డాయి అంటే మన మాధురక్కకి ఎక్కువ ట్యాగ్స్ పడ్డాయి, ఏమంటారు ఇవి. కాబట్టి ఆవిడ ని పనిష్మెంట్ ఇవ్వాలి. సో ఎవరెవరికి ట్యాక్స్ పడలేదు అంటే పవన్, రీతు, తనూజ, ఇమానియల్, సుమన్ శెట్టి, గౌరవ్, సాయి వీళ్ళకి ట్యాక్స్ పడలేదు. అయితే ఇమానియల్ దగ్గర పవర్ ఉంది కాబట్టి ఇమానియల్ అడిగారు ఎవరు అంటే రేపు అంటే మాధురి గారి దగ్గర ఉన్న పవర్ ఏదైతే ఉందో ఎలిమినేషన్ పవర్, సేవింగ్ పవర్ అనుకుంటా, అది ఏదైతే ఉందో ఆ పవర్ ఈ నలుగురులో ఈ 5-6 మందిలో ఎవరికైనా రావచ్చు. సో ఇందులో ఈ అవసరం లేని వాళ్ళు ఎవరు అంటే కరెక్ట్గానే తీసుకున్నాడు సాయి శ్రీనివాస్కి ఆల్రెడీ ఎలిమినేషన్ పవర్ ఉంది కాబట్టి ఈ నామినేషన్ పవర్ అవసరం లేదని చెప్పి ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకొకటి నామినేషన్స్ సేవ్ చేసేది, ఎస్. అండ్ ఆ తర్వాత మరి మళ్ళీ 5 మంది ఉన్నారు కదా, నలుగురు మాత్రమే అర్హులు అంటే ఎవరు అంటావంటే ఈ నలుగురు పవన్, తనుజ, రీతు అండ్ సుమన్ శెట్టిలో మాత్రము. ఎందుకంటే గౌరవ్కి అంత అవగాహన లేదు, హౌస్ గురించి కరెక్ట్గా తెలిసి ఉండాలి కాబట్టి మొదటి నుంచి ఉన్నారు కాబట్టి వీళ్ళే అర్హులు అని చెప్పి కరెక్ట్గానే చెప్పడం. ఈ అబ్బాయి కరెక్ట్గానే చెప్తాడు, బట్ అక్కడక్కడ స్లిప్ అవుతాడు చూడండి, చాలా చిరాకేసిద్ది. తనకు కూడా తెలుసు అది తప్పు అని, అయినా కూడా చేస్తాడు. పవన్ నాగార్జున గారు అయితే గట్టిగా అడిగారు ఈసారి మరి ఇంత చూసిన తర్వాత సంజన గారితో ఎలా ఉంటావు. అండ్ ఇంకో విషయం మర్చిపోయాను, గుర్తుపెట్టుకోండి అన్నాను కదా, సంజన గారి వీడియోస్ చూసిన తర్వాత దివ్యాని అలా బాడీ షేమ్ లాగా చేసి మాట్లాడిన తర్వాత ఎవరైతే ఒక అమ్మాయి ఉంది చూడండి నా ఫేవరెట్ సంజన అని చెప్పి, నీ ఫేవరెట్ అన్న అమ్మాయి నీ ఫ్యాన్ని అడుగుదాం తన ఇంటెన్షన్ ఏంటి అనగానే అమ్మాయి నిజంగా అమ్మాయి చాలా ఫీల్ అయింది. ఈ నిజంగా అసలు చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది, it's not right అనేసి వెంటనే ఆవిడ సారీ చెప్పింది. బట్ దివ్య అయితే నేను యాక్సెప్ట్ చేయనండి డైరెక్ట్గా అనేసింది. ఆ పిల్ల ఆ ప్లేస్లో ఉంటే ఎవరైనా బాధపడతారు, నేను యాక్సెప్ట్ చేయను, ఎందుకంటే ఒకసారి యాక్సెప్ట్ చేశానంటే ఆవిడ ఇంకా రిపీట్ చేస్తూనే ఉంటారు, ఆమెకు అలవాటు అయిపోయిద్ది. మనం యాక్సెప్ట్ చేయలేదనుకోండి ఆ ట్యాగ్ అలాగే ఉంటే అప్పుడైనా కాస్త ఆవిడ ఇదవుతారేమో అని. ఆవిడ అవరండి నాకు తెలుసు. ఎందుకు అంటే నిన్న ఇవి ఎపిసోడ్లో, నిన్నటి ఎపిసోడ్లో, ఇవాళ కాదు నిన్నటి ఎపిసోడ్లో ఈమె మాట్లాడుతూ తనుజ ఏమందంటే అనవసరంగా ఈమెను సేవ్ చేసి మనం లోపల తీసుకొచ్చాము, ఇదిగో ఇలాంటి పర్సన్ని అని చెప్పంగానే నువ్వేం సేవ్ చేసి తీసుకొచ్చావమ్మా, నెక్స్ట్ రోజే కదా కాఫీ తీసుకొని గడగడ గడగడ తాగేసావు అంటుంది. ఆవిడ మేనరిజం, మాట్లాడే విధానం వామ్మో అనిపించింది. ఆమె గెలుచుకుంది కదా, గడగడ తాగేసింది ఆమె, ఎవరిని రిక్వెస్ట్ చేసుకోలేదు, తాగేసిందంటే ఆమె గెలుచుకుంది, అందరికీ తెలుసు ఆ విషయం. ఈ వీక్ తీసేసినా నెక్స్ట్ వీక్ ఏదైనా గేమ్ ఉన్నా లేకపోతే ఎవరైనా గిఫ్ట్ చేసినా ఇస్తారు. రీతు మాత్రం హెయిర్ కట్ చేసుకుంది, సల్యూట్ టు హర్ అంటే తనుజంది వెళ్ళే వరకు సెల్యూట్ చేస్తూనే ఉండైతే అని చెప్పి. మామూలుగా ఉండే ఇలాంటి మాటలు కొన్ని మనసులోంచి వచ్చే మాటలు ఉంటాయి ఇవి. సో ఇలా అనమాట. సంజన గారి విషయంలో అయితే I'm not at all happy. నాకు ఆవిడ మాట్లాడే విధానం కావచ్చు, ఆడే విధానం కావచ్చు, వెంటనే టర్న్ చేసేసి ఆమె వైపు తిప్పుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఇంకోటి ఏంటి, మొన్నటి ఎపిసోడ్లోనే కళ్యాణ్తో మాట్లాడేటప్పుడు నువ్వు నిఖిల్ రాగానే తనుజ నిన్ను వదిలిపెట్టేసి కళ్యాణ్ ఏమంటారు నిఖిల్తో వెళ్ళిపోయింది అన్న మాటకి ఎలా టర్న్ చేసుకుందంటే, ఇతను అన్నాడు మరి మీరు ఇమాన్యుయల్తో ఉన్న బాండింగ్ని మేమేమనాలి అన్నట్టు మాట్లాడితే, నా బిడ్డ నా బిడ్డ అంది. అంటే ఆమె ఆ ఏజ్లో ఉంది కాబట్టి ఆ పర్సన్ని తను బిడ్డ అనుకోవచ్చు, తమ్ముడు అనుకోవచ్చు, అన్న అనుకోవచ్చు, మిగతా వాళ్ళంతా కాదా? అంటే బాండింగ్ అంటే ఇంకా అంతకు మించి వేరే ఏమి ఉండదా? నువ్వు రీతు పవన్ని అను ఒక అర్థం ఉంది, ఎందుకంటే మనం చూస్తున్నాం వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందని. బట్ ఉన్న వాళ్ళని కూడా అలా అనడం కరెక్ట్ కాదు కదా. ఈ విషయంలో మాధురి గారు టాక్సిక్ అని చెప్పి ఆవిడకి బోర్డు ఇవ్వడం జరిగింది, ఆ మాట్లాడే విధానం కరెక్ట్ కాదు అని. బట్ స్టిల్ మీరు కూడా మార్చుకోవాల్సి ఉంటుంది అని నాగార్జున గారు చెప్పారు. ఆమె స్టార్టింగ్లోనే అంది, నాలాగే ఆవిడ కూడా కొన్ని మాటలు నోరు జారుతూ ఉంటుంది అని చెప్పడం ఆవిడ ఆ స్టాండర్డ్లో ఉంది అని చెప్పొచ్చు. ఈవిడే అలా ఉంది నేను కాదు అనకుండా మాట్లాడే విధానం అని చెప్పడం జరిగింది. సో ఇదనమాట. అండ్ రీతు అండ్ ఆ మాధురి గారిది కూడా ఒక వీడియో చూపించేది జరిగింది. బయట ఎవరైనా ఇలా అంటే మాత్రం జుట్టు నేలకేసి కొడతా అనమాట. అది నార్మల్గా వచ్చిన మాట, బయట ఆడే మాటలు. నువ్వు బయట తోపు అయితే అయి ఉండొచ్చు, ఇక్కడ కాదమ్మా అని చెప్పి నైస్గా ఇచ్చేసారు నాగార్జున గారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నాగార్జున గారు అంటూ ఉంటే గుర్తొచ్చింది, అసలు నాగార్జున గారు స్టైలిష్ ఎవరో నాకు ఏమంటారు కాస్ట్యూమర్ ఎవరో నాకు తెలియదు, కానీ ఏంటది అసలు కాస్ట్యూమ్? షర్ట్ ఒకటి ఉంటే ప్యాంట్ అసలు బ్యాక్గ్రౌండ్లో కలిసిపోయింది తెలుసా ఆ ప్యాంట్. ఏమన్నా బాగుందా అసలు? చూసుకోండి అయ్యా, ఆయన అందంగా ఉంటాడు, ఇంకాస్త అందంగా చూపించండి. డ్రెస్ వల్ల కదా పర్సన్ అందం ఇంకాస్త పెరిగిద్ది, ఉన్న అందాన్ని తీసేసేలా ఉంది, బ్యాక్గ్రౌండ్లో కలిసిపోయింది అసలు. ఇంకా నయం గ్రీన్ స్క్రీన్ మీద గ్రీన్ వేసుకుంటే ఇంకెలా ఉండేదో నాకు అర్థం కాలేదు. కాస్త చూసుకోవాలి కదా కలర్ కాంబినేషన్స్ అయినా. But still good, thank you.